హోటల్స్ ఏదైతే ప్రైవేట్ హోటల్స్ ఉన్నాయో తినుబండారాలు చాలా దరిద్రంగా ఉండేవి. దాన్ని ఆలోచన చేసి బ్రాండెడ్ హోటల్కి ఇద్దాం, మనకి దాని మీద వచ్చేటువంటి రెంట్ ఇంపార్టెంట్ కాదు అని ఆలోచన చేసి బోర్డులో నిర్ణయం తీసుకొని ఈ ప్రైవేట్ ఏదైతే ఉన్నాయో మంచి మంచి ఫేమస్ అయినటువంటి హోటల్ని తీసుకురావడం జరుగుతుంది. దీనికి కూడా చాలామంది భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, పోర్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జిఎస్టీ ఏదైతే ఉందో వాళ్ళకి అతి పెద్ద భారం పడింది. వాళ్ళకి చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు కష్టపడి లడ్డూలు తయారు చేస్తారు. వాళ్ళకి ఆ జిఎస్టీ మినహాయింపు లేకుండా వాళ్ళకి మొత్తం జీతం వచ్చేలాగా మేము వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చెప్పలేనంత. 8,000 9,000 పెరిగింది, బట్ వాళ్ళ యొక్క ఆనందం చెప్పలేను. మొన్న జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఒకరోజు 8 లక్షల లడ్డూలు తయారు చేశారు అంత ఉత్సాహంగా. సో ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా దృష్టికి వచ్చింది. వాటిని అన్నిటి కూడా మేము ఒక్కొక్కటి పరిష్కరిస్తూ పోతున్నాం. సుమారు 650 మంది కాంట్రాక్ట్ లెక్చరర్సు, డ్రైవర్సు వీరందరూ 22 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ టీటీడీ ఇవ్వలేదు, రెగ్యులరైజ్ చేయలేదు, పర్మనెంట్ చేయలేదు, హెల్త్ కార్డులు లేవు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బోర్డు మీటింగ్లో తీర్మానం చేసి గవర్నమెంట్ పంపించడం జరిగింది. వాళ్ళకి ఏ మూమెంట్లో అయినా గవర్నమెంట్ నుంచి రాగానే వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని తీర్మానించడం జరిగింది. అదేవిధంగా తిరుమలలో మీరు ఈ మధ్య చూసారో లేదో, ఈ హ్యాకర్స్, ఈ షాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెట్టేసుకున్నారు. గత ప్రభుత్వం సుమారు 1500 షాపులు ఇల్లీగల్గా ఇచ్చేశారు. సో వాటన్నిటి కూడా క్రమబద్ధీకరణ చేస్తున్నాం. వాళ్ళని తొలగించాలని రెవెన్యూ వాళ్ళకి ఆదేశం ఇచ్చాం. ఆ తొందరలోనే తీస్తే, ఎందుకంటే తిరుమల యొక్క పవిత్రత పోతా ఉంది అక్కడ. దాన్ని ముఖ్యమంత్రితో కూడా చర్చించి ఆ నిర్ణయం తీసుకున్నాం. త్వరలోనే అది చాలా అందమైనటువంటి తిరుమలగా తయారవుతుందని ఆశిస్తున్నాను.
మీ అందరికీ తెలుసు, భక్తుల్ని చాలా రాంగ్ హ్యాండిల్ చేసేవారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగస్తులు. అది మా దృష్టికి వచ్చినప్పుడు బోర్డులో సుదీర్ఘంగా చర్చించి వాళ్ళకి నేమ్ బ్యాడ్జ్ పెట్టాలి, వాళ్ళు ఏమన్నా రఫ్గా హ్యాండిల్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వచ్చు వాళ్ళ పేరు మీద అని. ఇప్పుడున్నటువంటి ఏదైతే పబ్లిక్ని హ్యాండిల్ చేస్తారో వాళ్ళందరికీ కూడా నేమ్ బ్యాడ్జ్ ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేశాం. ఇప్పుడు నేమ్ బ్యాడ్జీలు పెడుతున్నారు. అదేవిధంగా అక్కడ PSC 5 అని ఒక అద్భుతమైనటువంటి భవనం నిర్మించాం. దాన్ని మొన్న బ్రహ్మోత్సవాల్లో ప్రజలకి, భక్తులకి అది అంకితం చేశాం. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సుమారు దాంట్లో ఒక 5,000 మంది అకామిడేట్ అవ్వచ్చు కొండ మీద. భక్తులకి చాలా పెద్ద రిలీఫ్ దానివల్ల. ఇటువంటిది కూడా ఇంకా 1-2 కట్టాలనే ఉద్దేశంతో టీటీడీ భావిస్తూ ఉంది. అదేవిధంగా మీకు తెలుసు, మొన్నటిదాకా ఈ బ్రేక్ దర్శనాలు ఏదైతే ఉన్నాయో అది 10:30కు స్టార్ట్ అయ్యేది. కానీ గతంలో మా చిన్నప్పటి నుంచి కూడా ఏఏడి అంటే 5, 5:30 in the morning అప్పుడు దర్శనాన్ని పంపించేవాళ్ళు. దాన్ని మార్చేసి 10:30కి 10, 10:30కి పెట్టారు. వాళ్ళు గుండెలో నుంచి బయటకు వచ్చే లోపల ఏ 12, 1 గంట అయ్యేది. కాబట్టి దాన్ని టైమింగ్స్ కూడా మార్నింగ్కి మార్చాం. దానివల్ల భక్తుల్లో ఆనందం అంతా ఇంత కాదు. మాకు అన్ని మెసేజ్లు వస్తున్నాయి. పొద్దున్నే ఉదయమే శ్రీవారిని దర్శనం చేసుకుంటే అదొక ఆనందం, ఆ అనుభూతి వేరే ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మార్చడం జరిగింది. ఈ అలిపిరి టోల్ గేట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. క్యూ లైన్లు చాలా పెరిగిపోతున్నాయి. దాన్ని కూడా అప్గ్రేడ్ చేయాలి, లైన్లు పెంచాలి, లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొని వచ్చి ఆ స్కానర్లు అవన్నీ పెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ కింద సుమారు 5,000 గుళ్ళు, భజన మందిరాలు కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఆ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఈ 5,000 కాదు, ఎన్ని గుళ్ళైనా సరే కట్టాలనేటువంటిది మా ఉద్దేశం. ఇది ఇప్పుడైతే 5,000 అనుకున్నాం, ఇంకా దీన్ని ఎక్స్టెన్షన్ కూడా చేయొచ్చు. ఎందుకంటే శ్రీవాణి దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ తోటి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలో ఈ ఆలయాలు, భజన మందిరాలు నిర్మించాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది. అదేవిధంగా టీటీడీకి 100 ఎలక్ట్రిసిటీ బస్సులు ఇస్తానని కేంద్ర మంత్రి కుమారస్వామి గారు హామీ ఇచ్చారు. ఆ 100 బస్సులు తీసుకొచ్చి, అంటే బ్యాటరీ బస్సెస్, పొల్యూషన్ జీరో ఉంటుంది. అది తిరుమల నుంచి తిరుపతికి నడిపే ఉద్దేశంలోని ప్లానింగ్ చేస్తున్నాం. అది త్వరలోనే అవుతుందని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటిలోనూ కూడా నిత్య అన్నదానం చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ ప్రక్రియని అమలు చేసే దశగా మా బోర్డు పనిచేస్తూ ఉంది. అది త్వరలోనే కొన్ని ఆలయాల్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇంకొన్ని ఆలయాల్లో స్టార్ట్ అవ్వాలి. అది త్వరలోనే స్టార్ట్ కూడా అవుతుంది. అదేవిధంగా మీకు ఇందాకే చెప్పాను లడ్డు క్వాలిటీ. అదేవిధంగా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా సహాయంతో అలిపిరి పాదాల మండపాన్ని పునర్నిర్మిస్తున్నాం. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ వాళ్ళు సహకారంతో ఈ అలిపిరి మండపాన్ని కూడా దాన్ని రిపేర్ చేయటం, కొత్తదాన్ని నిర్మించడం అవన్నీ కూడా చేయటం జరిగింది. ప్రతి రాష్ట్ర రాజధానిలో, ఇండియాలో ఉన్నటువంటి ఆ రాష్ట్ర రాజధానిలో కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఇప్పటికే 2 రాష్ట్రాలు ఆమోదం తెలిపాయి. మిగిలిన రాష్ట్రాలకు కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ల్యాండ్ అలాట్ చేయించుకొని ఆలయాలు కూడా నిర్మించబోతున్నాం. అదేవిధంగా ఒంటిమిట్టలో ఏదైతే ఉందో రామాలయం, దాన్ని అక్కడ అకామిడేషన్ తక్కువగా ఉంది కాబట్టి 100 గదులు నిర్మించాలని బోర్డు నిర్ణయం తీసుకుంది. అది త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తాం.
ఈ వెంకటేశ్వర గోశాల ఏదైతే ఉన్నాయో వాటిని ఇంకా నిర్వహణ మెరుగుపరిచేది ఎలా అని దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేశాం. ఆ కమిటీ రిపోర్ట్ రాగానే గోశాలను కూడా మాడిఫై చేసి ఎలాంటి గోవులకి ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో మనం ఒక కమిటీని ఏర్పాటు